పీకల్లోతు అప్పుల్లో ఉన్నారా? ఈ గుడికి వెళితే మీ ఆర్థిక కష్టాలు తీరినట్లే. ఆ దేవుడి కరుణ కటాక్షలు ఉంటే ఇక ఏది అవసరం లేదనేది భక్తుల విశ్వాసం. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు కొండంతా అండను అందించడానికి తన ఉనికిని అనేక ప్రదేశాలలో వ్యక్తం చేశారు. అందులో ఒకటే ఈ చిల్పూర్ బుగులు వెంకటేశ్వర స్వామి సన్నిధానం. ఇది జనగామ జిల్లా చిల్పూర్ మండల కేంద్రంలో కొలువై ఉంది. తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన చిల్పూర్ గుట్ట బుగులు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతి నుంచి నడుచుకుంటూ వచ్చి చిల్పూర్ గుట్టపై వెలిశారని చరిత్ర చెబుతుంది. పూర్వం ఆ శ్రీమన్నారాయణ శ్రీనివాస అవతారంలో భూలోకానికి వచ్చి ఆ యొక్క పద్మావతి దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి వద్ద అప్పు చేస్తారు. ఒకానొక సందర్భంలో ఆ స్వామివారు అప్పును తీర్చలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పు చెల్లించాల్సిన సమయం ఆసన్నమవుతున్న తరుణంలో ఆ స్వామివారికి బుగులు భయం మొదలైంది. ఆ స్వామివారి బుగులుతో ఆలోచిస్తూ నిద్రిస్తున్న సమయంలో స్వప్నంలో ఆ స్వామివారికి ఈ చిల్పూర్ ప్రదేశమంతా కనిపిస్తుంది. నిద్ర మేలుకున్న స్వామివారు ఈ చిల్పూర్ గుట్ట వద్దకు నడుచుకుంటూ వస్తారు. ఈ గుట్ట కింద బాగాన తన పాదరక్షలను వదిలి కొండపై ఉన్న గుహలోకి వెళ్లి ఆ స్వామివారు బుగులుతో తపస్సు చేయడం ప్రారంభిస్తారు. ఆ సమయంలో ప్రత్యక్షమైన కుబేరులు ఆ స్వామివారిని క్షమాపణ కోరుతారు. ఈ ప్రదేశానికి వచ్చినందుకుగాను నా సమస్యకు పరిష్కారం దొరికిందని ఆ స్వామివారి సంతోషిస్తారు. అయితే ఈ ప్రదేశానికి వచ్చే భక్తులు ఎటువంటి సమస్యల్లో ఉన్న వారి సమస్యల పరిష్కారానికి మార్గం చూపిస్తానని బుగులు వెంకటేశ్వర స్వామి వరం ప్రసాదించినట్లు అర్చకులు తెలిపారు. నిత్యం ఈ ఆలయానికి ఎంతో మంది భక్తులు వస్తుంటారు. ఈ బుగులు వెంకన్న వద్దకు తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివచ్చి ఆ బుగులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని అర్చకులు తెలిపారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.